చాలా కుటుంబాలు నాశనకరమైన స్థితిలో, దుస్థితిలో ఉండిపోయాయి. సమాధానం లేని పరిస్థితుల్లో చాలా కుటుంబాలు ఉండిపోయాయి. కానీ ఈ రోజున ఆశీర్వాదం, దీవెన అంటే ఏంటంటే, నీవు, నీ భార్య, పిల్లలు కలిసి దేవుని సన్నిధిలో ఉండడమే ఆశీర్వాదం. దేవుని మందిరములో ఉండడమే ఆశీర్వాదం. దేవునితో సహవాసం చేయటమే ఆశీర్వాదం. దేవుని వాక్య సహవాసం కలిగి ఉండటమే ఆశీర్వాదం. ప్రార్థన సహవాసం కలిగి ఉండటమే ఆశీర్వాదం. పరిశుద్ధాత్మతోడి సహవాసం కలిగి ఉండడమే ఆశీర్వాదం. ఇదే ఆనందం. మనిషికి కావలసింది ఏమిటంటే దేవుని రాజ్యము. దేవుని రాజ్యములో ఏముందంటే సంతోషం ఉంది.